ఫ్రెండ్స్, ఇక్కడ మేము వచ్చేసి రాఖీలు అయితే తీసుకోవడం జరిగిందనమాట.
ఇన్ని రాఖీలు మా అత్త తెచ్చింది.
ఇక్కడ తీసుకొని అయితే పుట్టింటికి ఇలా బయలుదేరామండి అక్క చెల్లెలం కలిసి.
మా అత్త కాదు, మా అత్తలు.
ఇక్కడ ముందర మా నాన్నకైతే కట్టామండి మేము, మా నాన్నలకు కూడా కడతాము ఇక్కడ వచ్చేసి. అయితే ఇక్కడ మా తమ్ముడు తమ్ముడికైతే కడుతున్నామండి. రాఖీ పండగ రావడం ఏంటో కానీ నిజంగా అక్క తమ్ముడు అనుబంధం గురించి చెప్పాలా చెప్పండి, అది చాలా చాలా గొప్ప బంధం అన్నమాట. మా తమ్ముడు నా నా అంటే నాకంటే టూ ఇయర్స్ చిన్నవాడైనా నాకంటే చాలా పెద్దవాడు అనమాట. ఎందుకు అనంటే బాధ్యతలు బాధలు అన్నిట్లలో వాడు మా ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకుంటాడన్నమాట. వాడు దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం మా తమ్ముడు. తమ్ముడు నువ్వు గ్రేట్ రా. ఇంక ఇక్కడ మా చిన్నమ్మ కూతురు నేను, మా చెల్లి నేను ఇద్దరం కట్టేశామన్నమాట. సారీ, చిన్నమ్మ కూతురు అని వచ్చింది, చిన్నమ్మ కూతురు అనే టాపికే రాదు, అక్క చెల్లెళ్ళలాగానే ఉంటామన్నమాట ఇక్కడ. ఇంకా మా నాన్నకి స్వీట్ పెట్టి తమ్ముడికి స్వీట్ పెట్టి రాఖీ కట్టేశాము. ఇక్కడ మా పిల్లలు కూడా మా నాన్నకి మా తమ్ముడికి రాఖీ కట్టారన్నమాట. వాళ్ళకి కూడా వాడు సేమ్ ఒక బ్రదర్ లాగా వాళ్ళ బాధ్యతలు తీసుకుంటాడండి. మా పిల్లల్ది కూడా అట్లనే చూసుకుంటాడన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఏముంటుంది, కట్నాలు కంపల్సరీ వసూలు చేయాల్సిందే కదా. ఇంకేవి ఏమైనా సెంటిమెంట్ అక్కడ పక్కన పెట్టేస్తే కట్నాలు వసూలు చేయకుండా ఊరుకుంటామా చెప్పండి. చాలానే కట్నాలు అయితే వసూలు చేసామన్నమాట మేము ఇక్కడ. మరి మీరు కూడా కట్నాలు తీసుకున్నారా? ఇక్కడ వచ్చేసి మా పిల్లలు వాళ్ళ తమ్ముడికి, బుల్లి తమ్ముడికి రాఖీ కూడా కడుతున్నారన్నమాట బ్రో అని. మా అమ్మ కోసం అని కూడా తీసుకెళ్ళామండి మేము. మా అమ్మకి, మరదలకి, మా చెల్లి, నేను అందరం ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాము.
ఇలా మొత్తం కొట్టినట్టు మర్చి
ఇక్కడ వచ్చేసి నా కోడలు నా అల్లుడు కూడా ఇక్కడ వాడక్క వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతుంది. ఇంక ఇక్కడ అందరం సెలబ్రేషన్ చేసుకోవడం చాలా చాలా బాగుంటుందండి. ఒకే ఇంట్లో ఇంతమంది మీ సెలబ్రేషన్ చేసుకుంటున్నామంటే చాలా గ్రేట్ అన్నమాట. ఇంకా నేను తీసుకెళ్ళిన రాఖీలు ఎప్పుడు కడతావత్తా ఎప్పుడు కడతావత్తా అని నా అల్లుడు ఇంకా అడుగుతున్నాడు అనమాట. అట్లా అని చెప్పేసి ఇంకా పిల్లలందరినీ లైన్గా కూర్చోబెట్టుకొని కట్టేసామండి రాఖీలు అయితే. ఇక్కడ రాఖీ పండగ వచ్చిందనంటే పుట్టింటికి వెళ్తున్నామనంటే నిజం అది అంతా ఇంత కాదు, అసలు నేను చెప్పాల్సింది కాదండి. ప్రతి ఆడపిల్లకి ఏ పండగ వెళ్ళినా వెళ్ళకపోయినా రాఖీ పండగకి మాత్రం కంపల్సరీ వెళ్తుంది కదా, అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మా బుల్లి బుడ్డోడికి మా రూమ్లో వచ్చేసి వాళ్ళ అక్కలు తీసుకొచ్చి కట్టిరనమాట. ఈ ఇయర్ ఫస్ట్ సెలబ్రేషన్ మా రూమ్లో ఇక్కడ కామారెడ్డిలో. అయితే ఇక్కడ ఇంకా చెల్లి వాళ్ళతో ఫస్ట్ ఇక్కడ సెలబ్రేషన్ అయితే చేసామండి. చిన్నోడికి రాఖీ కట్టించి ఇంకా మేము పుట్టింటికి అయితే వెళ్ళామన్నమాట. ఇలా ఇంకా వాళ్ళ అక్కలు కూడా స్వీట్స్ వాడి కోసమని అన్నీ తీసుకున్నారనమాట.
మా మామది, మా తాతయ్యది.
ఇంకా వాడు వాళ్ళ అక్కలకి ఎంత కట్నం పెట్టిండో ఒక్కసారి అయితే చూడండి.
నేను చెప్పాలి, మీరేం చెప్పాలి?
అవును, ఇక్కడ ఆరతి ఇవ్వడం మా స్పెషల్ కాదు, మా సాంప్రదాయం కూడా. మీరు ఆరతిస్తారా రాఖీ కట్టే ముందు?
మా మామ
ఆరతిచ్చి అక్షంతలు వేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి దిష్టి ఉన్నా పోతుందని చెప్పేసి దేవుడి దగ్గర ఆరతి ముట్టించి వాళ్ళకి ఆరతిస్తే ఇంకా వాళ్ళకి ఏది కూడా ఉండదన్నమాట. ఇలా ఆరతి తీస్తారన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇంకా వాళ్ళ మమ్మీ ఇక్కడ బుడ్డోడికి అయితే ఎంత సతాయించిండో వాడు, కూర్చోనికి కూడా చాలా టైం పట్టిందనమాట. వాడిని పార్క్ తీసుకెళ్తాం, ఇటు తీసుకెళ్తాం, అటు తీసుకెళ్తాం అని చెప్తే అప్పుడు సైలెంట్గా కూర్చున్నాడు వాడు. ఇంకా వాడితో నా స్వీట్ మెమరీస్ కూడా ఇంకా ఇలా మంచిగా మా రూమ్లో సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. ఇది చాలా లెంత్గా ఉంది వీడియో, షార్ట్గానే పెడుతున్నా, ఎందుకంటే కొంచెం ఫీవర్ వచ్చింది, అలాగే జలుబు కూడా అయింది కాబట్టి ఇంకా పెట్టే ఓపిక లేదు. ఇంకొకటి వీడియో ఉందండి, అది కూడా పెడతా, ఓకేనా? వీడియో నచ్చితే like and share, subscribe, comment చేయడం మర్చిపోకండి. Thank you for watching.